రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే Anakapalli జిల్లాలో భారీ ప్రమాదం జరిగింది. అచ్యుతాపురం సేజ్లోని ఎసెన్షియా కంపెనీలో రియాక్టర్ పేలింది. ప్రమాదంలో ఇరవై మందికి గాయాలు కాగా నలుగురు మృతి చెందారు. యాజమాన్యం బాధితులను ఆసుపత్రికి తరలించింది. మంటలు భారీగా ఎగిసిపడుతున్నాయి. రియాక్టర్ పేలుడుతో పరిసర ప్రాంతం పొగతో దట్టంగా అలుముకుంది. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. ఇక ప్రమాద ఘటనపై హోంమంత్రి అనిత జిల్లా కలెక్టర్తో మాట్లాడినట్లు తెలుస్తుంది. బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించినట్లు సమాచారం. Anakapalli జిల్లాలో భారీ ప్రమాదం జరిగింది. అచ్యుతాపురం సేజ్లోని ఎసెన్షియా కంపెనీలో రియాక్టర్ పేలింది. ఈ ప్రమాదంలో ఇరవై మందికి గాయాలు కాగా నలుగురు మృతి చెందారు. ఎస్, దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. ఎస్ వాసు, మనకు అటు inews screen పైన ఎక్స్క్లూజివ్ గా మనకు విజువల్స్ కూడా కనిపిస్తున్నాయి. చనిపోయిన వారి అవయవాలు చెల్లా చెదురుగా పడిపోయిన దృశ్యాలు కూడా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి వాసు?
సునీత, అక్కడ భయానకమైన పరిస్థితులు ఏర్పడ్డాయి, భయానకమైన దృశ్యాలు కనిపిస్తున్నాయి. అంటే రియాక్టర్ ఎంత బలంగా పేలిందో మనకు కనిపిస్తున్న ఆ దృశ్యాలు చూడొచ్చు మనం. ఆ మృతులు లేక గాయపడిన వారి శరీర అవయవాలు చెట్లపై పడి తునకాలుగా తునకాలుగా కనిపిస్తుంది మొత్తం కూడా. అంతేకాక ప్రమాదాల్లో భయానక దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఆ రియాక్టర్ దాటి కార్మికుల శరీరాల నుంచి అవయవాలు శకలాలు బయటకు రావటం ఇలా హృదయ విదారకరంగా మారింది. రియాక్టర్ దాటి పరిశ్రమల గోడ కూడా మొత్తం బేట్లు ఇచ్చే పరిస్థితి ఏర్పడింది. మృతుల సంఖ్య ఇంకా పెరుగుతుంది. ఇప్పటికి ఇందాక మృతి ఇద్దరు ఇద్దరు మృతి చెందారు. ఇద్దరులో రాంబిల్లికి చెందినటువంటి పూడి మోహన్, కాకినాడ చెందిన హారికగా గుర్తించారు. ఈ మృతదేహాన్ని ఎన్టీఆర్ మార్చికి తరలించారు, Anakapalli ఎన్టీఆర్ హాస్పిటల్ తరలించారు. మరో ఇద్దరు మృతి చెందారు. ఇప్పటికి నలుగురు నాలుగు మృతి చెందినట్టు చెప్తున్నారు. ఇంకా మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే లోపలికి ఎవరిని పంపించట్లేదు, ఎవరు కూడా పంపించిన పరిస్థితి ఏర్పడింది. లోపల ఇంకా మృతదేహాలు ఉన్నాయని కార్మిక సంఘాలు అయితే, కార్మికులు అయితే, కార్మిక కుటుంబాలు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకంటే దాదాపు సంఘటన జరిగిన ప్రాంతంలో యాభై మంది దాకా ఆ సమయంలో ఉన్నారని చెప్తున్నారు. యాభై మందిలో ఇరవై నుంచి నలభై మంది దాకా చిన్న చితక గాయాలు అవగా దాదాపు పదిహేను మంది వరకు కూడా తీవ్ర గాయాలయ్యిందని చెప్తున్నారు. మనం చూడొచ్చు, గాయాలైన వారిని కూడా మనం మన స్క్రీన్ మీద చూడొచ్చు. వారందరూ కూడా హాస్పిటల్ తరలించారు, చికిత్స అందిస్తున్నారు. ఈ నేపథ్యంలో హోంమంత్రి కూడా స్పందించారు. హోంమంత్రి కూడా తక్షణం వారందరూ కూడా తగిన ఆసుపత్రి మొత్తం వైద్యం అందించాలని కూడా చేశారు. ఇప్పుడు కార్మిక సంఘాలు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఆ మొత్తం కంపెనీ ముందుకు వచ్చి వాళ్ళందరూ కూడా ఎంతమంది చనిపోయారు, ఏమి ఏ వివరాలు కూడా కంపెనీ చెప్పట్లేదు, ఎవరిని పట్టించుకునే పరిస్థితి కనిపించట్లేదు. ఆ గంటకు ఒక మృతదేహం బయటకు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే నాలుగు మృతదేహాలను తీసుకురావడం జరిగింది. ఇంకా మృతులు ఉన్నారని కార్మిక సంఘాలు, నాయకులు అయితే, కుటుంబాలు అయితే ఆరోపిస్తున్నాయి. ఈ కంపెనీలో పనిచేసే కుటుంబాలు ఆ కంపెనీ దగ్గరకు వచ్చి వాళ్ళ వాళ్ళ కోసం ఎదుర్కొనే పరిస్థితి కనిపిస్తుంది. ఎవరు చనిపోయారు, ఎవరున్నారో తెలియని పరిస్థితి, గందరగోళ పరిస్థితి ఏర్పడింది. ప్రమాదం జరిగి కనీసం మూడు గంటలైనప్పుడు కూడా ఇంతవరకు కూడా ఆ కంపెనీకి సంబంధించిన యాజమాన్యం ఎటువంటి ప్రకటన చేయలేదు, అధికారులు కూడా స్పందించలేదు. కేవలం మృతుల్ని బయటకు తీసుకురావడం తప్ప క్షతగాత్రులను హాస్పిటల్ తరలిస్తున్నారు. ఇంకా లోపల చాలా మంది కూడా మృతి చెందే పరిస్థితి ఉందని, ఎందుకంటే మనం చూడొచ్చు రియాక్టర్ దాటి ఎంత స్థాయిలో ఉందో చూడొచ్చు. గోడ కూడా పగిలిపోయే పరిస్థితి, ఆ తునాకు తోకలుగా ఆ మనిషి శరీరం కూడా వెళ్ళిపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇంకా మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉందని కార్మిక సంఘాలు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఎంపీ
ఎస్ వాసు, మీరు చెప్పినట్లుగా పరిస్థితి తీవ్రత మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మరోపక్క అక్కడ పొగ కూడా పూర్తిగా కమ్ముకున్నట్లు తెలుస్తుంది. ఈ రియాక్టర్ పేలడం వల్ల విజువల్స్ లో కూడా సరిగా మనకి పూర్తిగా పొగతో కనిపిస్తుంది. అక్కడ పరిస్థితి ఏంటి? ఎవరైనా ఈ పొగ వల్ల కూడా ఇబ్బంది పడే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కాబట్టి ఏంటి సిచ్యువేషన్?
సంఘటన జరిగిన గంట వరకు కూడా అదే పరిస్థితి. గంట గంటన్నర వరకు కూడా ఆ ఊరంతా కూడా, గ్రామం అంతా కూడా పొగ అలుముకుంది. ఎందుకంటే కెమికల్ ఫ్యాక్టరీ, మామూలు పొగ కాదు అది, కెమికల్ నుంచి వచ్చే పొగ. దానివల్ల విషవాయువులు కూడా ఉండే అవకాశం ఉంది. గతంలో విశాఖ జిల్లాలోని విషవాయువులతో చాలా మంది చనిపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. ఈ కెమికల్ వాయువు చాలా మంది పీల్చే పరిస్థితి ఉంది. కనీసం మీడియా కూడా లోపలికి వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది. అందువల్ల లోపల కూడా ఎవరిని అలౌ చేయలేదు. అధికారులు కూడా బయట నుంచే ఫాలోఅప్ చేసే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడైతే కాస్త పొగ తగ్గడంతో మొత్తం కార్మిక సంఘాలు అయితే, కుటుంబాలు అయితే మొత్తం వచ్చి వాళ్ళ వాళ్ళ కోసం వెతుక్కునే పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితిపై ఇప్పటికే ఎంపీ కూడా రమేష్, సీఎం రమేష్ కూడా స్పందించారు. అధికారులను ఆరా తీశారు. మొత్తం వాళ్ళందరికీ వైద్యం అందించాలని కూడా చెప్పడం జరిగింది. ఆ మాజీ సీఎం జగన్ కూడా స్పందించారు. ఆయన దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అలాగే ఎమ్మెల్యే, యలమంచిలి ఎమ్మెల్యే ఆయన నియోజకవర్గం జరిగిన సంఘటనపై ఆయన తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన సోదరుడు జనసేన నాయకులు సతీష్ అందరూ కూడా దగ్గరుండి మొత్తం మృతులు మృతులు మొత్తం కుటుంబాలకు అందజేయడం, మిగిలిన బతికిన వాళ్ళందరూ కూడా క్షతగాత్రుల్ని తగిన హాస్పిటల్ తరలించి, అటు Anakapalli అయితేనే, గాజువాక అయితేనే, విశాఖ అయితేనే మొత్తం హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్కు తరలించి వాళ్ళందరూ కూడా ఆ వైద్యం అందించే పరిస్థితి చేస్తున్నారు.
ఎస్ వాసు, మరోపక్క చూసుకున్నట్లయితే ఈ సంఘటన పైన అటు హోమ్ మినిస్టర్ అనిత కూడా స్పందించినట్లు తెలుస్తుంది.
ఏదేమైనప్పుడు కూడా
దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? మరోపక్క అటు ఏదైతే ఎసెన్షియా కంపెనీకి సంబంధించిన యాజమాన్యం స్పందించిందా? ఇంత ప్రమాదానికి కారణమైన ఎసెన్షియా కంపెనీ నిర్వహణ లోపమా? ఉన్న పలంగా రియాక్టర్ ఎందుకు పేలింది? దీనికి సంబంధించి స్పందించిందా యాజమాన్యం?
ప్రమాదం జరిగి నాలుగు గంటలు అవుతున్నప్పుడు కూడా ఇంతవరకు కూడా యాజమాన్యం అసలు ప్రమాదం ఎలా జరిగింది, ఎంతమంది గాయపడ్డారు, ఎవరు చనిపోయారు, కనీసం ఆ వివరాలన్నా చెప్పాల్సిన అవసరం ఉంది. అవి ఎవరు కూడా చెప్పే పరిస్థితి కనిపించట్లేదు. కలెక్టర్ దగ్గర నుంచి అందరు మిగిలిన అధికారులు అందరూ కూడా ఆ వివరాలు సేకరించేందుకు ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా యాజమాన్యం తరఫున అయితే ఎవరు స్పందించట్లేదు. హోమ్ మినిస్టర్ కూడా కలెక్టర్తో మాట్లాడడం జరిగింది. ఆ ఫార్మాపై విచారణ చేయాలని కూడా ఆదేశించడం జరిగింది. క్షతగాత్రులు ముందు క్షతగాత్రులకు తగిన చికిత్స అందించడంతో నిమగ్నమయ్యారు అధికారులు అయితేనే ప్రజాప్రతినిధులు అయితేనే అందరూ కూడా. కానీ ఇప్పటివరకు కూడా యాజమాన్యం అయితే అసలు ప్రమాదం ఎందుకు జరిగింది అంటే యాదృచ్ఛికంగా జరిగింది, లేకపోతే ఏదైనా షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగింది, ఏ విధంగా జరిగింది అని తెలట్లేదు. అయితే అదృష్టం కొద్దీ ఆ సమయంలో లంచ్ అవర్ కావడంతో, ప్రమాదం జరిగిన సమయం లంచ్ అవర్ కావడంతో కేవలం ఒక యాభై మంది వరకే అక్కడ ఉన్నారు. లేదంటే వంద వంద పైగా చాలా మంది అక్కడ పనులు చేసే పరిస్థితి ఉంది. ఆ భోజన విరామం కావడంతో చాలా మంది అక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ ఉన్న వాళ్ళు మాత్రమే గాయపడటం, మృత్యువాత పడటం కూడా జరిగింది. వీళ్ళందరూ వివరాలు ఇంతవరకు కూడా అఫీషియల్ గా అధికారులు కానీ లేకపోతే యాజమాన్యం కానీ ఎవరు ప్రకటించే పరిస్థితి లేదు. తీవ్ర గందరగోళం నెలకొంది. కార్మికులు, కార్మిక సంఘాలు, వాళ్ళ కుటుంబాలు, మీడియా ఎంత వివరణ అడిగినా ఎవరు చెప్పే పరిస్థితి కనిపించట్లేదు. కంపెనీ దగ్గర అయితే మొత్తం ఆందోళన వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. కార్మికులు ధర్నాకు దిగుతున్నారు, నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. తక్షణం ఎవరెవరు చనిపోయారు, ఎంతమంది చనిపోయారు, ఎందుకు జరిగింది ప్రమాదం, దీనిపై వివరణ ఇవ్వాలని కూడా వాళ్ళు డిమాండ్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. సునీత,
ఎస్ వాసు, మరోపక్క అటు బాధితుల కుటుంబ సభ్యులు ఏమంటున్నారు? మరోపక్క మృతుల కుటుంబ సభ్యులకు ఏమైనా పరిహారం కానివ్వండి, నష్టపరిహారానికి సంబంధించి యాజమాన్యం ఏమైనా చర్యలు తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చు?
ఎమ్మెల్యే ఇప్పుడే ప్రకటించారు. ఆయన యలమంచిలి ఎమ్మెల్యే సుందర విజయ్ కుమార్, జనసేన ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్యే ఇప్పుడే ప్రకటించారు. తప్పనిసరిగా బాధితులను కంపెనీ తరఫున ప్రభుత్వం కూడా ఆదుకుంటుందని, బా బాధితులను అందరిని ఆదుకుంటాం, క్షతగాత్రులను ఆదుకుంటాం కూడా ఆయన ప్రకటించారు. అయితే ప్రస్తుతం తీవ్ర గాయాలు అంటే మొత్తం కూడా కాళ్ళు, చేతులు మొత్తం ఆ అవయవాలు తెగిపోవడం, ఇట్లాగా జరిగిన ప్రమాదం, ఈ ప్రమాదం నుంచి ముందు బయటపడాలి, వాళ్ళకి తగిన వైద్యం అందించాలి, ఆ తర్వాత వాళ్ళ గురించి ఆదుకునే విధంగా చెప్తామని చెప్తున్నా అధికారులు చెప్తున్నప్పుడు కూడా ఎమ్మెల్యే అయితే ఇప్పుడే స్పందించారు. ఆయన పవన్ కళ్యాణ్ దృష్టికి, సీఎం దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పారు. తగిన నష్టపరిహారం, బాధిత కుటుంబాలకు నష్టపరిహారం ఇచ్చేందుకు, క్షతగాత్రులకు కూడా నష్టపరిహారం ఇచ్చేందుకు తగు చర్యలు తీసుకుంటామని అయితే ఎమ్మెల్యే ప్రకటించారు. సునీత,
ఎస్ వాసు, మనకు అందుతున్న సమాచారం మేరకు కూడా ఇప్పుడు మృతుల సంఖ్య మళ్ళీ పెరిగినట్లు తెలుస్తుంది, ఐదుగురు చనిపోయినట్లు తెలుస్తుంది. మరోపక్క ఇంత ప్రమాదానికి కారణమైన ఎసెన్షియా కంపెనీ పైన అటు హోమ్ మినిస్టర్ కూడా స్పందించింది కాబట్టి అటు కంపెనీ పైన చర్యలు తీసుకునే ఛాన్స్ ఉన్నాయనుకోవచ్చా?
తప్పకుండా, ఎందుకంటే గతంలో కూడా రియాక్టర్ల పేరు పరవాడలో కానీ లేకపోతే ఇదే అచ్యుతాపురం ఎస్ఈజెడ్ లో కానీ చాలా మంది చనిపోవడం జరిగింది. అంటే రిపీట్ ఈ ప్రమాదాలు రిపీట్ అవుతున్నప్పుడు కూడా ఆయా యాజమాన్యాలు సేఫ్టీ మెథడ్స్ ఏం తీసుకోవట్లేదు, కార్మికుల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని కార్మిక సంఘాలు అయితే వాళ్ళ కుటుంబాలు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకంటే కార్మిక కుటుంబాలు కార్మికులు వెళ్ళి తిరిగి వచ్చే వరకు కూడా ఏమవుతుందో కూడా తెలియని పరిస్థితి ఏర్పడింది. ఇది నెలలో రెండోది ఎస్ఈజెడ్ అచ్యుతాపురం, ఇదే ఎస్ఈజెడ్ అచ్యుతాపురంలో ఇదే ప్రమాదం రెండోది. గతంలో ఒకరిద్దరు చనిపోవడం జరిగింది. అంతకుముందు కూడా చాలా ప్రమాదాలు జరిగాయి.
పదుల సంఖ్యలో కూడా చనిపోవడం జరిగింది. అంటే ఇంత భారీ ఎత్తున కార్మికులు మృత్యువాత పడుతున్నప్పుడు కూడా కంపెనీలు కానీ, యాజమాన్యాలు కానీ, ప్రభుత్వాలు కానీ సీరియస్ గా తీసుకోవట్లేదని కార్మిక సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఇప్పటికైనా తగిన సేఫ్టీ మెథడ్స్ పాటించాలని, కార్మికుల భద్రత కోసం ఆలోచించాలని కూడా వాళ్ళందరూ డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే విచారణకు ఆదేశించారు. సంఘటన ఎలా జరిగింది, ఏం జరిగిందని ఆదేశించిన అనంతరం కంపెనీపై చర్య తీసుకునే అవకాశం కూడా ఉంది.
ఎస్ వాసు, మరోపక్క చూసుకున్నట్లయితే ఈ సంఘటన వల్ల పూర్తిగా అటు ఏదైతే ఏపీ సర్కార్ కదిలినట్లు తెలుస్తుంది.
సునీత,
ఏకంగా సీఎం చంద్రబాబు నాయుడు కలెక్ట్ కలెక్టర్తో కూడా ఈ విషయానికి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకున్నట్లు తెలుస్తుంది. ఏంటి సీఎం చంద్రబాబు నాయుడు కలెక్టర్తో ఏం మాట్లాడారు, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అంటే?
ఈ సంఘటన సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు వివరాలు తెలుసుకున్నారు. Anakapalli జిల్లా కలెక్టర్ తో మాట్లాడటం జరిగింది. ఆ మరోవైపు జగన్ కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకంటే ఇది చాలా మేజర్ సంఘటన. విశాఖ జిల్లాలో ఇటీవల కాలంలో ఇంత పెద్ద స్థాయిలో ఎవరో కూడా చనిపోలేదు. మనం ముందుగా చెప్పినట్టుగానే మృతుల సంఖ్య ఇప్పుడు ఐదు ఆగే పరిస్థితి లేదు, ఇంకా పెరిగే అవకాశం ఉంది. అనధికారికంగా అందిన సమాచారం ప్రకారం పెద్ద సంఖ్యలో మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అందుతున్న సమాచారం. ఆ కార్మిక నాయకులు కానీ కార్మిక సంఘాలను కూడా లోపలికి వెళ్ళనివ్వట్లేదు. అందువల్ల మృతుల సంఖ్య వాస్తవంగా తెలియాలంటే మరి ఇంకా గంట రెండు గంటలు పట్టే అవకాశం ఉంది. లోపల మృతదేహాలు ఉన్నాయని కార్మిక సంఘాలు చెప్తున్నప్పుడు కూడా యాజమాన్యం ఎవరిని కూడా లోపల రానివ్వట్లేదు. ఆ దీనిపై చంద్రబాబు పూర్తి మొత్తం విచారణకు ఆదేశించే ఆదేశించే అవకాశం ఉంది. ఇప్పటికే కలెక్టర్ అయితే మొత్తం యాజమాన్యంతో మాట్లాడడం జరిగింది, వివరాలు వెల్లడించే అవకాశం ఉంది. ఆ చంద్రబాబు కూడా మొత్తం ఇక్కడ జరిగిన పరిస్థితులన్నీ కూడా వివరించడం జరిగింది. అసలు ప్రమాదం ఎలా జరిగింది, ఎంతమంది చనిపోయారు, రెండు నుంచి ఈ గంటలోనే మొత్తం మూడు ముగ్గురు ప్రమాదం పెరిగి మృతుల సంఖ్య పెరిగింది, ఐదుకు పెరిగింది, ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మనం ఇందాక చూసాం, ఆ గాయపడిన వారు కూడా చాలా తీవ్ర గాయాలు పడ్డారు. తీవ్ర గాయాలు అయ్యాయి. వాళ్ళకి చికిత్స అందిస్తున్నప్పుడు కూడా ఆ మెడ మీద తెగిపోయింది, ఛాతీ మీద తెగిపోయింది, కాలు తెగిపోయింది. చాలా హృదయ విదారకరంగా చాలా చల్లాచెదురైన అవయవాలతో వాళ్ళందరూ కూడా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనప్పుడు కూడా ఈ సంఘటన ప్రభుత్వం అయితే సీరియస్ గా తీసుకునే అవకాశం ఉంది.
Right Vasu, thank you.